పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి పోలీస్ స్టేషన్ ముట్టడించిన కల్లకుంట ప్రజలు కల్లకుంట గ్రామానికి చెందిన బొమ్మ గాంధీ యాదవ్ ను సోమవారం రాత్రి వెల్దుర్తి ఎస్ఐ శ్రీహరి ఓకేసు నిమిత్తం తరలించారు అనంతరం విచక్షణారహితంగా దాడి చేయడంతో బొమ్మ యాదవ్ బంధువులు స్టేషన్ ముట్టడించారు యువర్ వాయిస్ అవర్ న్యూస్ మార్క్స్ నైన్ న్యూస్ ఆర్క్ వెల్డింగ్ వర్క్ ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలకతో అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరిపేట పేట కరిముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్ అనేక సంవత్సరాలుగా దాదాపు నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా ఆకర్షణీయంగా మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు ఆర్క్ వెల్డింగ్ సౌండ్ సిస్టమ్ లను అమర్చి అందించబడ్డవు మహేంద్ర ఈసూజు టాటా తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి నమస్కారం చిలకలూరుపేట తర్మూల ఆర్ ఫీల్డింగ్ వర్క్ అధినేతను మాట్లాడుతున్నాను అన్ని పార్టీల ప్రచార రథాలు అన్ని తయారు చేసి ఇవ్వబడదు అన్ని రకాల ప్రచార వదాలు తయారు చేసేవాడు ప్రతి కంపెనీ వాహనము తయారు చేసి ఇవ్వకూడదు మీకు అనుగుణంగా మీరు నచ్చినట్టుగా చాలా తక్కువ ప్రైజ్లోనే తయారు చేసి ఇవ్వడను ప్రతిది ఒక సౌండ్ సిస్టమ్ కానివ్వండి ఒక జనరేటర్ కానివ్వండి ప్రతి ఐటెం నేను మీకు ఫిట్ చేసి ఇవ్వగలుగుతాను చాలా తక్కువ ఖర్చులో అందంగా ఆకర్షణీయంగా అన్ని మోడల్స్లో ప్రతి కంపెనీ బండి కూడా మీరు తయారు చేసి మా అడ్రస్ వచ్చేసి కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్ చిలకలూరిపేట ఏఎంజీ ఇండియా ఇంటర్నేషనల్ ప్రక్కన నేషనల్ హైవే దగ్గర ఉమ్మడి గుంటూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ మా ఫోన్ నంబర్ సెవెన్